సుస్వాగతం. జల సంరక్షణలో మన ఆదిలాబాద్ జిల్లాను ఆదర్శంగా నిలిపి జాతీయ స్థాయిలో కావాలి. అలాగే అదనపు వైద్య అధికారి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే సెన్స్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు కస్తాల రామకృష్ణ కాలనీలోని వృద్ధాశ్రమానికి రావాల్సిందిగా సాదరంగా వారికి స్వాగతం. కార్యక్రమాన్ని స్త్రీ శిశు సంక్షేమ అట్లాగే వయోవృద్ధులు వికలాంగుల సంక్షేమ శాఖ ప్రారంభించాల్సిందిగా అతిథులకు విజ్ఞప్తి.
दीपो हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्।
వయోవృద్ధులకు గౌరవాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో
ఇంకా ఏమైనా కేసెస్ రిమ్స్కి లేవా? మీరు 6 మంత్స్ అంటే మీకు 6 మంత్స్ ఉంటారా? 1 ఇయర్ ఎక్కడ చేసేది? పీజీ తర్వాత మళ్ళీ వారు కూడా ఎస్ఆర్కి వెళ్ళాలి. మీ అందరూ ఆశీర్వాదం జిల్లా పైన కూడా ఉండాలి. మీ అందరూ ఆశీర్వాదం ఉంటేనే జిల్లా అన్ని దశ దిశకి కూడా ముందుకు వెళ్తాయి. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇందాక మన డిసిసిబి చైర్మన్ గారు కూడా చెప్పినట్టు మీ అందరూ జిల్లా అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నారు. జిల్లాలో ఏమైనా సమస్యలు కావచ్చు, అప్పుడు మీరు ఎంప్లాయీ ఉన్న టైంలో కానీ, అప్పుడు మీరు విలేజ్లో ఉన్న టైంలో కానీ ఏమైనా సమస్యలు ఉంటే అప్పుడు ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి దృష్టికి తీసుకొని వచ్చి అప్పుడు సమస్య కూడా పరిష్కారం చేశారు. ఇప్పుడు కూడా మీరు ఎక్కువ ఏజ్ ఉన్నా కూడా మళ్ళీ ఎక్కువ ఏజ్ భావించకుండా, ఒకటి ఏమైంది అంటే మనం ఏజెడ్ ఉన్నాము, ఏజెడ్ ఉన్నాము అట్లా భావిస్తే కొంత వెనక అవుతారు. కానీ మీరు అందరూ in spite of being senior citizen మీ అందరి మధ్యలో ఒక స్పార్క్ ఉంది, మీ అందరి మధ్యలో ఒక జీల్, ఎంతూజియాజం ఉంది. ఏ విధంగా మీ కుటుంబం కోసం కానీ, సమాజం కోసం కానీ, జిల్లా కోసం కానీ మంచిగా చేసుకోవచ్చు, అట్లా ఒక భావన కూడా మీ అందరి మధ్యలో ఉంది. మాకు కూడా మీరు అప్పటికి అప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఎట్లా చేయొచ్చు, సీనియర్ సిటిజన్స్ కోసం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఈ అసోసియేషన్ కోసం ఏం చేస్తే బాగుంటుంది. ఇట్లా ఇంకా కూడా దేవిదాస్ దేశపాండే గారు కూడా అన్నారు దట్ మనం కార్డ్స్ విషయంలో కానీ, లేదు ఆర్టీసీ విషయంలో కానీ, లేదు రిమ్స్ అడ్వైజరీ సంబంధించిన కానీ అవి అన్నీ కూడా మాకు అప్పటికి అప్పుడు కూడా. తర్వాత మన మధ్యలో అక్కడ ఏవైతే ఎంప్లాయీస్ హెల్త్ సంబంధించిన ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో అక్కడ ఏమైనా గ్యాప్స్ ఉండడంలో కానీ మాకు అప్పటికి అప్పుడు మీరు సమాచారం ఇస్తూ కూడా మనం కూడా రెక్టిఫై చేయడానికి కృషి చేస్తున్నాము. ఇట్లానే మీ సహకారం ప్రతి ఒక్కరు అధికారులు కానీ ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు కానీ కూడా తప్పకుండా ఉంటేనే జిల్లా ఆల్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ ఈ మంచిగా పని చేసుకుంటూ పరిష్కారం కూడా సాల్వ్ చేయడానికి ముందుగా ఉంటుంది. కాబట్టి ఇట్లానే మీరు ప్రతిరోజు ప్రతి ఏమైనా కార్యక్రమంలో కూడా మాతో పాటు పాల్గొని అన్ని అంశాలను కూడా పరిష్కారం చేయడానికి మీ ఒపీనియన్స్ తీసుకొని మనం ముందుకు వెళ్తాము. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.